అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా మహిళా శిశు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా అదనపు collector Srilatha, DWO Narasimharao, Suryapet DSP Ravi, DMHO doctor Kotachalam, RDO వేణుమాధవ్లతో కలిసి పాల్గొని మాట్లాడుతూ వృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ బాధ్యతను వారి కుమారులు చేపట్టాలని అన్నారు. ప్రతి వారం జరిగే ప్రజావాణి కార్యక్రమంలో ఎక్కువగా తమ కుమారులు తమను పట్టించుకోకుండా వదిలివేశారని తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తున్నారని, చట్టపరమైన చర్యలు తీసుకోవడం ద్వారా తమ వృద్ధులకు న్యాయం చేయగలమని అన్నారు. కానీ గ్రామాలలో పెద్ద మనుషుల ద్వారా ఇటువంటి సమస్యలు పరిష్కారం చేయవలసిన అవసరం ఉందని అన్నారు. చట్టపరమైన చర్యల ద్వారా కుటుంబ సంబంధాలు దెబ్బతింటాయని ఆయన అన్నారు. వృద్ధులైన తల్లిదండ్రులు ఆత్మగౌరవంతో జీవిస్తారని, ఒకరి ముందు తలవంచి జీవించడం వారికి ఇష్టం ఉండదని అన్నారు. వయోవృద్ధులకు ప్రభుత్వ ఆసుపత్రుల నందు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామని, ఆలనా కార్యక్రమం ద్వారా ఇంటి వద్దకే వెళ్లి ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని 4 నియోజకవర్గాల నుండి వచ్చిన వయోవృద్ధుల సంక్షేమ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భాగంగా మనం ఫస్ట్ రోజు అయినటువంటి రోజున సాంస్కృతిక కార్యక్రమాలు ఓల్డేజ్ హోమ్లలో సీనియర్ సిటిజన్స్ సంఘాల సభ్యుల ద్వారా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా 27వ తారీఖు నాడు వాక్థాన్ ర్యాలీ వయోవృద్ధుల హక్కుల చట్టం మీద గాంధీ పార్క్ నుండి మినీ ట్యాంక్ బండ్ వరకు కూడా స్థాయిలో పంచాయత్ సెక్రటరీస్, అదేవిధంగా అంగన్వాడీ టీచర్ ద్వారా అవగాహన. అదేవిధంగా ఈరోజు 30 తారీఖు కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. Okay, thank you sir.
So మనము ఒకటే గమనించాలండి, మీరు ఏమంటారు, వయసు రీత్యా అదొక నంబరే, వయసు రీత్యా మీరు వృద్ధులే కానీ జ్ఞానం రీత్యా చాలా పెద్దవాళ్ళు. సో మీ మేధస్సుని మీ కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా మీరు అందరూ పంచుతున్నారని నేను అనుకుంటున్నాను. సో సమాజానికి మనం చెప్తే ఏమొస్తుందిలే అని అనుకోకూడదు, చూద్దామని అనిపిస్తుంది. కాబట్టి మీరు చెప్తూనే ఉండాలి, మీ ద్వారా సుభాషితాలు వెళ్తూనే ఉండాలి, మంచి వాక్కులు చెప్తూనే ఉండాలి. Then
ఈరోజు వయోవృద్ధ దినోత్సవం జరుపుకుంటున్నాము. అట్లా అందరు సీనియర్ సిటిజన్స్కి అందరికీ నా తరపున హృదయపూర్వక నమస్కారాలండి. పరిస్థితి నేను చిన్నప్పుడు అట్లా మాట్లాడిండ్రు అట్లా, మరి ఇప్పుడు అట్లా అనిపిస్తుంది. వారు చెప్పిన విషయాలు మీరు అనుభవించిన లేదంటే అనుభవిస్తున్న విషయాలు మీకు చాలా బాగా కనెక్ట్ అయినాయి. దాంతోపాటు మీరు నవ్విండ్రు కాబట్టి ఈరోజు కనీసం అంత చిరునవ్వు కనిపించింది కాబట్టి చాలా సంతోషం ఉంది. వారంతా ఎక్స్పీరియన్స్ నాకు లేదు, కానీ కొన్ని విషయాలు నేను గమనించిన దాంట్లో ఒకటే ఒక విషయం చెప్తాను. మీరు ఇప్పుడు వయసులో పెద్దవారు అయిపోయినరు. మీరు దేశానికి కానీ ఎంతో ఉన్న పరిస్థితిలో అన్ని కష్టాలు చూసుకొని ఇంత దాకా తీసుకొచ్చిండ్రు. దానికి ప్రత్యేకంగా ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ జిల్లా మీకు రుణపడి ఉంటుంది అని ఎప్పుడు రుణపడి ఉంటుంది మీకు చెప్తా ఉన్నాను. కానీ ఇప్పుడు కొన్ని విషయాలు మీరు అడగాల్సిన టైం వస్తుంది. అంతకుముందు మీరు మంచిగా ధైర్యంగా ఉన్నారు, వయసు అంతా కాలేదు, ఏది కావాలని నేనే చేసేస్తా, వేరే వాళ్ళకి ఎందుకు అడగాలని అట్లా నా ఆలోచన. నేను చూసిన దాంట్లో ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్స్ సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏదైనా అడగాలంటే కూడా అడగరు, ఎందుకు అడగాలి, నేను నా బాధపడతాను కానీ నేను అడగను. ఎందుకంటే ఉన్న కొన్ని విషయాలు ఇంట్లో ఏదో మాటలు, ఏదో డిస్కషన్లు, దాంట్లో ఎవరు ఏమన్నారు, ఎవరు ఏం చెప్పిండ్రు, అన్ని దాంట్లో మనం అడగడం మానేస్తాం. ఈ వయసులో అంత సీనియర్ అయిన తర్వాత ఆత్మగౌరవం ముఖ్యమై ఆ దాంట్లో కొన్ని విషయాలు వచ్చేసరికి మనం బాధపడుతూ ఉన్నాం. అంటే వారు పిలిపించి సంజాయించి మాట్లాడేసి చూస్తే ఒక బాగుంటుందని నా అభిప్రాయం. వాటి గురించి డిడబ్ల్యూ గారి ద్వారా అదేవిధంగా ఆర్డిఓస్కి నేను కోరేది ఏంటంటే, మీ ట్రిబ్యునల్తో పాటు సీనియర్ ఒక 4-5 మెంబర్స్ ఉంటే వారు కొంచెం మనం ఫైనల్ ఆర్డర్ ఇచ్చే ముందు పిలిపించి కూర్చోపెట్టి మాట్లాడేసి సంజాయిస్తే అధికారికంగా ఉంటుంది కాబట్టి కొంత ఎక్కువ శాతం మార్పు కనిపించే విధంగా ఉంటుంది అని నా అభిప్రాయం ఒకటి. రెండో విషయం ఇక్కడ ప్రత్యేకంగా గమనించడం జరిగింది ఏంటంటే, హాస్పిటల్స్ దగ్గర మీరు పోయినప్పుడు కొంత ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పడం జరిగింది. ఇది యాక్చువల్లీ అంతకుముందు.